Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 157వ భాగం. మిత్రని చూడాలని అనుకుంటే ఫోటోలో చూసుకో అభి, ఇలా కలవటం బాగుండదు. పైగా పెద్దవాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు, చుట్టాలు కూడా వచ్చేశారు. సో నువ్వు వెళ్ళు అభి ప్లీజ్ అని శక్తి బ్రతిమలాడి అభిని పంపించేశాక మిత్రతో నవ్వుతూ అభి చెప్పింది చెప్పగానే మిత్ర ఇంకొంచెం డల్ అయిపోయి, ఒక్కసారి అభి గారిని నా దగ్గరికి పంపించాల్సింది కదా శక్తి అని అడిగింది. అబ్బో చాలా మిస్ అవుతున్నావే, అయినా సరే కలవటానికి కుదరదు, కావాలంటే నీ ఫోటో అభికి పంపించుకో, ఒక్కరోజు ఆగితే మనం అక్కడికి వెళ్తాం, వాళ్ళు హల్దీ సంగీత్ అంటూ చాలా రకాల ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారంట, సో మనం రేపే విడిది ఇంటికి వెళ్ళాలి, అప్పుడు అభిని చూసుకోవచ్చు, అప్పటి వరకు నీ పెళ్లిని కొంచెం ఎంజాయ్ చెయ్యి అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయాక మిత్ర సంతోషంగా నవ్వుకుంటూ అభికి ఫోన్ చేసి, రేపు నేను వస్తున్నాను, సో మీరు డల్ అవ్వకండి అని చెప్పింది. అభి మాత్రం డల్గా, కానీ నేను నిన్ను పెళ్లి కూతుర్ని చేశాక చూడాలని అనుకున్నాను అని అన్నాడు. అయితే ఫోటో పంపిస్తాను చూడండి, రేపు డైరెక్ట్గా మీ దగ్గరే ఉంటాను కదా అని చెప్పి ఫోటోలు అభికి పంపించింది. మిత్ర గోల్డెన్ కలర్ పట్టు చీరలో నుదుటిన పెళ్లి కూతురు తిలకం, బుగ్గన చుక్క, కొంచెం మాత్రమే ఆభరణాలు పెట్టుకుని మొహంలో సంతోషం వల్ల మెరిసిపోతూ పెళ్లి కల ఉట్టిపడుతూ ఉండటంతో మిత్ర నార్మల్గా కంటే ఇప్పుడు ఇంకొంచెం అందంగా కనిపించింది అభికి. తన రూమ్లో ఉన్న బెడ్ మీద పడిపోయి గుండెల మీద చేయి వేసుకొని, ఇంత అందం నా సొంతం అవుతుందంటే నేను ఎంత అదృష్టవంతుణ్ణి అని మిత్రతో ఊహల్లోకి వెళ్ళిపోయాడు. 2 నిమిషాల తర్వాత అభి మిత్రకి వీడియో కాల్ చేయటంతో మిత్ర రిసీవ్ చేసుకుని నవ్వుతూ అభి వైపు చూసింది. అభి సూపర్ ఉన్నావు అని మిత్రకి సైగ చేసి తన ప్రేమ మొత్తం కళ్ళల్లో నింపుకొని మరి మిత్ర వైపే చూస్తూ ఉన్నాడు. మిత్ర కూడా ఆ ప్రేమని ఆస్వాదిస్తూ సైలెంట్ గా ఉంది. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు కానీ సడన్ గా స్వాతి మిత్ర అంటూ రావటంతో మిత్ర డల్ గానే బాయ్ చెప్పి కాల్ కట్ చేసింది. అభి కూడా డల్ గా బెడ్ మీద పడిపోయాడు. స్వాతి లోపలికి రావటమే డల్ గా ఉన్న మిత్రని చూసి, ఏంటి మా బావగారిని అంత మిస్ అవుతున్నావా అని అల్లరిగా అడిగింది. చాలా, కానీ కుదరదంట కదా అని అంది.
హా, అది నిజమేలే. ఈ ఒక్కరోజే కదా, రేపటికి అక్కడికి వెళ్తాము. రేపు హల్దీ, ఎల్లుండి సంగీత్, ఆ తర్వాత రోజే పెళ్లి. 3 రోజులు ఆగితే శాశ్వతంగా నీ అభి దగ్గరికి వెళ్ళిపోతావు కదా. ముందు నీ పెళ్లిని ఎంజాయ్ చెయ్యి. ఇలాంటి టైం మళ్ళీ రాదు మిత్ర అని తన పెళ్లి గుర్తు చేసుకుని కొంచెం డల్గా అంది స్వాతి. హా నిజమే, సరే కానీ బావగారు వాళ్ళందరూ వచ్చేశారా అని నవ్వుతూ అడిగింది మిత్ర. హా, శక్తి మరీ మరీ చెప్పింది పెళ్లికి కూడా ముందే రావాలని, బట్ కుదరదని చెప్పినా ఒప్పుకోకుండా ఇదిగో ఇలా బలవంతంగా రప్పించింది అని చిరునవ్వుతో చెప్పి మిత్రతో మాటల్లో పడిపోయింది. తర్వాత రోజు 10 గంటల సమయంలో అభి వాళ్ళు ఉంటున్న ఇంటికి రెండిళ్ళ అవతల విడిదింటిని ఇచ్చారు వర్మగారి ఫ్యామిలీకి. అక్కడ అన్ని ఏర్పాట్లు ఆల్రెడీ చేసే పెట్టారు భూపతి గారి ఫ్యామిలీ. సాయంత్రం హల్దీ స్టార్ట్ అవుతుందని చెప్పటంతో అందరూ సరే అని కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవటంలో మునిగిపోయారు. కొందరు హల్దీకి సంబంధించిన పనుల్లో మునిగిపోయారు. అలా సాయంత్రం 3 గంటల సమయంలో స్టార్ట్ చేశారు అభిని పెళ్లి కొడుకుని చేయటం. ఓల్ని వైట్ పంచ కట్టి భుజం చుట్టూ టవల్ చుట్టి హల్దీ పెట్టడానికి బయటికి తీసుకువచ్చారు. మీనా గారిని షర్ట్ వేసుకుంటానని ఎన్నిసార్లు అడిగినా ఇది సాంప్రదాయం, నోరు మూసుకొని కూర్చో అని కసిరారు. అభి మొహం ముడిచి సరే అని బయట గార్డెన్లో ఏర్పాటు చేసిన పీట మీద కూర్చోగానే ముందుగా పెద్దవారిని హల్దీ పెట్టమని చెప్పటంతో సరే అని అభికి హల్దీ రాసి పక్కకి వెళ్ళారు. అలా ఒక్కొక్కరిగా వచ్చి హల్దీ పెట్టి అభి మొహాన్ని పసుపు రంగులోకి మార్చేస్తూ ఉంటే అభి అసహనంగా అది తుడుచుకోవటానికి చూశాడు. మీనా గారు అలా చేయకూడదు అని చెప్పటంతో కొంచెం ఇరిటేటింగ్ గా ఉన్నా అలానే ఉండిపోయాడు. చివర్లో ప్రమిద వచ్చి అభి మొహం మొత్తాన్ని పసుపుతో నింపేసింది. అభి ప్రమిదని ఆపడానికి ట్రై చేసిన పసుపు మన శరీరానికి చాలా మంచిదంట బావా, పైగా ఇది ఒక గేమ్ అని నవ్వుతూ చెప్పి తనకి పసుపు రాసి పక్కకు వచ్చేసరికి ఆల్రెడీ తన కోసమే వెయిట్ చేస్తున్న దీపక్ ప్రమిద పైకి లేవటమే తన చేతులలో పెట్టుకున్న తడి పసుపు మొత్తం తన మొహం మొత్తం రాసేసి పసుపు చాలా మంచిదంట కదా, ఇప్పటి వరకు నీ బావతో చెప్పావుగా, అందుకే నీకు కూడా రాశాను, బావుందా అని వెక్కిరించాడు. ప్రమిద కోపంతో బుసలు కొడుతూ అభికి రాసిన హల్దీలో కొంచెం తీసుకుని దీపక్ వెనకపడింది. నన్ను పట్టుకోవటం నీ తరం కాదే అని వెక్కిరిస్తూనే ఆ గార్డెన్ మొత్తం తిప్పాడు. వాళ్ళ అల్లరి చూసి మిగిలిన వాళ్ళు నవ్వుకుంటూ ఉన్నారు. ఇంతలో శక్తి వాళ్ళని కూడా హల్దీ పెట్టడానికి రమ్మనటంతో మిత్రని రెడీ చేసి వాళ్ళు అభి దగ్గరికి వచ్చారు. అప్పుడే ప్రమిద దీపక్ని పట్టుకుని దీపక్ మొహం మాత్రమే కాదు కాళ్ళు చేతులు మొత్తం రాసి వెవ్వెవ్వే అని వెక్కిరిస్తూ ఉంటే నాకే రాస్తావా ఇప్పుడు చూడు అంటూ తనని రెండు చేతుల్లో బంధించి పక్కకి తీసుకువెళ్ళిపోయి తన చేతుల్లో మీద ఉన్న హల్దీని ప్రమిద నడుం మీద రాసి చెంపల మీద ఉన్న పసుపుని ప్రమిద చెంపల మీద తన ఊపిరి వదులుతూ రాస్తూ ఉంటే ప్రమిద సిగ్గుతో ముడుచుకుపోతూ దీపక్ అని లోగొంతుతో అంది. హా దీపక్నే, నాకు ఇంత ఎక్కువగా రాసినప్పుడు మరి నీకు రాయకుండా ఉంటానా ఏంటి అని హస్కీ టోన్లో అంటూ మరో చెంప మీద కూడా తన చెంపని ఆనించి రాశాడు. ప్రమిద దీపక్ అల్లరిని చూసిన పెద్దవాళ్ళు ముసిముసిగా నవ్వుకుంటూ నెక్స్ట్ జంట వీళ్ళేనేమో అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా శక్తి వాళ్ళు అభికి హల్దీ పెట్టి వెళ్ళిపోతూ ఉంటే మీనా గారు వాళ్ళని ఆపి ఒకరు హల్దీని తీసుకొని వెళ్ళాలి, ఇక్కడే ఉండండి అని చెప్పారు. మంజుల గారు సరే అని చెప్పి సమన్విని అక్కడ ఉంచారు. కొంచెం సేపటికి దీపక్ ప్రమిద కూడా వచ్చేశారు. సమన్వి వాళ్ళ వైపు అల్లరిగా నవ్వుతూ చూస్తూ ఏమైంది అని అడుగుతుంటే ప్రమిద ఏం లేదు అని కంగారుగా చెప్పి లోపలికి పరిగెత్తింది ఫ్రెష్ అవుతానని. దీపక్ కూడా అక్కడి నుంచి తప్పించుకుంటూ నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తానండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతే సమన్వి నవ్వుకుంటూ కొంచెం సేపటికి అభికి మంగళహారతి ఇచ్చి పైకి లేపి మంగళ స్నానానికి తీసుకువెళ్ళాక మీనా గారు హల్దీ మొత్తం సర్ది సమన్వి చేతుల్లో పెడుతూ ఈ హల్దీని మిత్ర ఒంటికి రాయాలి అని చెప్పి పంపించారు. సమన్వి సరే అని పికప్ చేసుకోవటానికి వచ్చిన వేణుతో కలిసి విడిది ఇంటికి వెళ్ళిపోయింది.
అక్కడ కూడా ఆల్రెడీ అన్నీ సెట్ చేసే ఉంచారు. హల్దీ రావటమే పసుపు రంగు ఓణీలు రెడీ అయ్యి మొత్తం పూలతో చేసిన ఆభరణాలు పెట్టుకుని ఉన్న మిత్రని ఆల్రెడీ అరేంజ్ చేసిన పీటల మీద కూర్చోబెట్టి అభికి రాసిన హల్దీని వాళ్ళు తయారు చేసుకున్న హల్దీతో మిక్స్ చేసి ముందుగా పెద్దవాళ్ళని స్టార్ట్ చేయమని చెప్పటంతో వాళ్ళు పెద్దవాళ్ళైన ఆవిడ హల్దీ మొదలు పెట్టగానే అందరూ మిత్ర బుగ్గల మీద చేతులకి కాళ్ళకి రాస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. అలా అభి మంగళ స్నానం అయిపోయాక మీనా గారి ఫ్యామిలీ మొత్తం వచ్చి మిత్రకి హల్దీ రాసి ఆశీర్వదించి తన చేతుల్లో వాళ్ళ తరపున పెట్టాల్సిన చీర పెట్టి ఇదే ఇప్పుడు నువ్వు కట్టుకోవాలి అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయారు. అలా హల్దీ మొత్తం అయిపోయాక మంజుల గారు అక్కడే ఉన్న యంగ్ జంటలలో అమ్మాయిలకి మీరు కూడా హల్దీ రాసుకోవచ్చు, ఇలా రాసుకుంటే త్వరగా పెళ్ళవుతుందంట, మరి పెళ్లి చేసుకున్న వాళ్ళు రాసుకుంటే వాళ్ళ బంధం ఇంకా బలపడుతుందంట, ఎవరికైతే పెళ్లికి అంత తొందరగా ఉందో వాళ్ళు హల్దీ రాసుకోండి అని నవ్వుతూ చెప్పి మిత్రకి ఇచ్చే మంగళహారతికి ఏర్పాటు చేసుకోవటానికి వెళ్ళిపోయారు. యువ జంటలు, పెళ్ళైన జంటలు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని అది సరదాగా అనిపించటంతో మిత్రకి పెట్టడానికి ఉంచిన హల్దీలో మిగిలింది కొంచెం కొంచెంగా అందరూ తీసుకొని ఎవరి జంట పక్షి దగ్గరికి వాళ్ళు వెళ్ళారు. రుద్ర అక్కడ పనిచేసే వాళ్ళతో మాట్లాడుతూ ఉండటంతో భయం భయంగానే రుద్ర దగ్గరికి చేరింది. రుద్ర ఏంటని కళ్ళు ఎగరేస్తూ పని వాళ్ళని వెళ్ళిపోమని చెప్పగానే వాళ్ళు వెళ్ళిపోయాక శక్తి రుద్ర ఎదురుగా నిలబడి తన చేతిని ముందుకు పెట్టగానే ఆ చేతుల్లో ఉన్న పసుపు చూసి ఏంటిది అన్నట్టు శక్తి వైపు చూశాడు. శక్తి బెరుగ్గానే మనకిష్టమైన వాళ్ళకి ఇది రాస్తే వాళ్ళ బంధం బలపడుతుందంట, మరి రాయమంటారా అని అడిగింది. రుద్ర చిరునవ్వుతో శక్తి చేతులని తనే పట్టుకుని తన చెంపల మీద మొత్తం రాసుకున్నాడు. శక్తి చేతుల మీద ఉన్న పసుపు మొత్తం అయిపోగానే శక్తి డల్గా, మీరు కూడా నాకు రాయాలి, ఇద్దరికి కలిపి తీసుకువచ్చాను, మీరేమో మొత్తం రాసేసుకున్నారు అని అంది. అంతేనా అంటూ శక్తి చేతిని పట్టుకుని వాళ్ళకిచ్చిన రూమ్లోకి తీసుకువెళ్ళి, ఇప్పుడేంటి నీకు కూడా పసుపు రాయాలి, అది కూడా ఈ హల్దీ అంతే కదా అని తన చెంపల మీద ఉన్న పసుపు చూపించి నవ్వుతూ అడిగాడు.
హా, కానీ మొత్తం అయిపోయింది, మన వాళ్ళందరూ తీసేసుకున్నారు అని శక్తి మూతి ముడిచి అంది. Thank you for listening and please like, share, comment and subscribe.